అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఉల్లిపాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీ, దోశ, ఉప్మా, రైస్లో కూడా తినవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. కొద్దిగా ఆయిల్ తక్కువ వేసి చేసుకుంటే హెల్దీ కూడా. ముందుగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని ఒక గిన్నె తీసుకుని ఒక 3 స్పూన్ల వరకు వాటర్ వేసుకుని నానబెట్టుకోండి. ఎక్కువ వాటర్ వేయొద్దు. 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని పొడవుగా కట్ చేసుకుని తీసుకోండి. తొందరగా మగ్గుతాయి. స్టవ్ వెలిగించి ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకుని ప్యాన్ బాగా వేడెక్కినాక సిమ్లో పెట్టండి. ఇందులో ఒక స్పూను ఆయిల్ వేసి 4 ఎల్లుల్లిపాయ రేకలు పొట్టు తీసిన వేసుకుని ఒక స్పూన్ కొలతగా తీసుకోండి. 2 స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, 10 ఎండుమిర్చి సగంగా కట్ చేసి వేసుకుని ఒకసారి కలుపుకోండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఈ ఎండుమిర్చిని సిమ్లో పెట్టి బాగా వేయించుకోండి. ఈ విధంగా పూర్తిగా వేగినాక దీన్ని పక్కకు తీసుకోండి. అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి ముందుగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసుకుని పచ్చడికి సరిపడా సాల్ట్ ఇక్కడే వేస్తున్నాను, సాల్ట్ వేసి కలుపుకోండి. మీడియం మంటలో వేయించుకోండి, తొందరగా మగ్గుతాయి. ఇలా ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. దీన్ని పూర్తిగా చల్లారబెట్టుకోండి స్టవ్ ఆఫ్ చేసి. ముందుగా ఎండుమిర్చి మిక్సీలో వేసుకుని మూత పెట్టి ఒకసారి మిక్సీ వేసుకోండి. మరీ మెత్తగా వేసుకోవచ్చు. ఒకసారి వేసుకున్నాక ఇందులో ఉల్లిపాయలు కూడా వేసుకుని మళ్ళీ మూత పెట్టి మళ్ళీ మిక్స్ చేయండి. ముందే మెత్తగా వేసుకోవద్దు, కొద్దిగా బరక వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. ఇందులో ముందుగా నానబెట్టిన చింతపండును కూడా వేసుకోండి. మీకు చింతపండు ఇష్టం లేకపోతే 2 టమాటాలను నూనెలో వేయించుకుని వేసుకోవచ్చు. మధ్య మధ్యలో కలుపుతూ మిక్సీ వేసుకోండి. కొద్ది బరకగానే వేసుకోండి, మరీ మెత్తగా వేసుకోవద్దు. ఇది పక్కకు పెట్టుకోండి. స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకుని కళాయి బాగా వేడెక్కినాక సిమ్లో పెట్టండి. ఇందులో 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని టీ స్పూన్తో స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, అర స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిర్చి సగంగా కట్ చేసింది వేసుకుని కొద్దిగా కరివేపాకు వేసి ఈ పోపు వేగినాక ముందుగా రెడీ చేసుకున్న పచ్చడిని ఇందులో వేసుకుని ఒక 2 నిమిషాలు కలుపుకుంటే సరిపోతుంది. ఎక్కువేం వేయించిన అవసరం లేదు. ఈ విధంగా అంతేనండి, ఉల్లిపాయ పచ్చడి రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching.